గత వైసీపీ హయాంలో వాహనమిత్ర పథకం ద్వారా ఏడాదికి 10,000 రూపాయలు ఇచ్చేవారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో పేరు పథకంతో 15,000కు దాన్ని పెంచింది. గత నెల 17వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ చేపట్టి తుది జాబితా తయారు చేసింది. ఈ నెల 4వ తేదీన 15,000 రూపాయలు వారి ఖాతాలో జమా కానుంది. ఆటో, క్యాబ్ యజమాని స్వయంగా డ్రైవర్ అయి ఉండాలి. ఇతర గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు. కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. గత జగన్ ప్రభుత్వంలో వాహనమిత్ర పేరుతో ప్రతి ఆటో డ్రైవర్కు 10,000 చొప్పున కేవలం 260 కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. అప్పుడు 2,60,000 మందికే పథకం వర్తింపజేశారు. కూటమి ప్రభుత్వం ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 2,90,000 మందికి ప్రయోజనం అందజేస్తుంది. ఇందుకోసం 435 కోట్లు విడుదల చేసింది. జగన్ పాలనలో గుంతల రోడ్లు, చలానాలు, గ్రీన్ ట్యాక్స్లు, రోడ్ ట్యాక్స్ల పేరుతో పోలీసుల వేధింపులతో ఆటో డ్రైవర్లు రోడ్డెక్కాలంటేనే భయపడేవారు. కానీ కూటమి ప్రభుత్వం గుంతలు లేని రోడ్లు వేసి డ్రైవర్లకు సాయం అందిస్తూ వారి మన్ననలు అందుకుంటుంది. అర్హులు తమ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ కూడా చెక్ చేసుకునే అవకాశం కల్పించింది.